హాయ్ అండి, welcome to new life style ninety channel. శివాలయంలో ప్రదోష వేళలో పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే, అది కూడాను ప్రదోష వేళ అంటే గోధూళి వేళ, అంటే గోవులు అవి ఇంటికి వస్తూ ఉంటాయి కదా, అలాంటి టైం అనమాట. ప్రదోష వేళన్నా గోధూళి వేళన్నా ఒకటే. ఆ సమయంలో శివాలయంలో పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అంటూ పదకొండు ప్రదక్షిణలు చేయటానికి వీలుగా ఈ శివాలయం ఉన్నది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఈ శివాలయము. చాలా పురాతనమైన శివాలయము, అంబా మల్లేశ్వర శివాలయము అంటారు ఈ శివాలయాన్ని. చాలా పురాతనమైంది. కట్టడాలు చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది అనమాట. ఊరికి చివర ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. డిస్టర్బెన్స్ అనేది లేకుండా మనకి చక్కగా వెళ్ళి మనము ప్రదక్షిణలు చేసుకొని రావచ్చు. ఈ శివాలయంలో ప్రదక్షిణలు అన్ని ఆలయాల్లో మాదిరి కాకుండా మనకి ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ఇక్కడ చేసే ప్రదక్షిణలు అనేవి అంటే మనకి శివుడికి అభిషేకం చేసే వాటర్ బయటికి వస్తుంది, అది దాటకుండా అక్కడికి వెళ్ళి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి శివుడికి అభిషేక జలం వచ్చే దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి అదే ప్లేస్కి వెళ్ళి వెనక్కి రావాలన్నమాట. అలా చేసినట్టయితే ఒక ప్రదక్షిణ అవుతుంది. అంటే ఆ అభిషేక జలం వచ్చే ప్రాంతం మాత్రం దాటకుండా మళ్ళీ వెనక్కి రావాలంట. అప్పటికి ఒక ప్రదక్షిణ అయిపోతుంది. అలా ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రదోష వేళ ప్రదక్షిణ చాలా మంచిదని. ఇలా చేసుకోవడానికి వీలుగా ఈ శివాలయం అనేది ఉంది. ఇంక ఇలా ప్రాంగణం అంతా ఉంటుందన్నమాట, శివాలయ ప్రాంగణము. ఇక్కడ ఉసిరి చెట్టు, అలాగే నవగ్రహాలు, రావి చెట్టు, వేప చెట్టు కలిసి, తర్వాత మారేడు ఆ చెట్టు, నెక్స్ట్ వచ్చేసి మహాబిల్వము అనేది చిన్న మొక్క కూడా ఉంది. మహాబిల్వము అంటే దీనికి పన్నెండు ఆకులు ఒకటే దానికి ఉంటాయి అన్నమాట. దాన్ని మహాబిల్వము అంటారు. ఇలా రకరకాల మొక్కలతో ఈ శివాలయం ప్రాంగణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. వీలున్నప్పుడు సమయం కుదిరినప్పుడల్లా ప్రదోష వేళ వెళ్ళి ఇలా ప్రదక్షిణలు చేసుకోవచ్చు అన్నమాట.
ఇలాగా ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ శివుడి ప్రతిమ, అలాగే ఇక్కడ వినాయకుడి ప్రతిమ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక అమ్మవారి ప్రతిమ. ఇంకా ముందు పక్కకు వెళ్తే మనకి హయగ్రీవ హయగ్రీవ ప్రతిమ కూడా ఉంటుంది. మన ఇలా ఉంటుందన్నమాట గుడి ప్రాంగణం మొత్తం. ఇటు సైడ్ దక్షిణామూర్తి కూడా ఉంటారన్నమాట. ఇదిగోండి ఇక్కడ పైన చూసారు కదా, గుడి పైన దక్షిణామూర్తి విగ్రహం ఉంది. దక్షిణామూర్తి ఇలా కొలువై ఉంటారు. చక్కగా గుడి మీద పావురాలు చాలా ఉన్నాయి. ఇలాగా కొత్తగా ధ్వజస్తంభం మాత్రం ఏర్పాటు చేశారు. మిగతా ఆలయం మొత్తం కూడాను చాలా పాత ఆలయమే. గుడి గోపురం కూడా పాతది, చాలా ఉందన్నమాట ఇది. అలాగే ఇక్కడ శివ పరివారం ఉంటుంది గుడి మీద. అంటే శివ పరివారము శివయ్య అలాగే పార్వతీదేవి, వారి ఇద్దరి మధ్యలో వాళ్ళ ముద్దుల తనయుడు వినాయకుడు అనమాట. ఇదిగోండి ఇలాగా శివ పరివారం కూడా చక్కగా వేంచేసి ఉంటారు ఈ ఆలయం పైన. ఇవి కొత్తగా కట్టిన విగ్రహాలు. శివ పరివారం ఉండే ఆలయంలో ప్రదక్షిణలు చేసుకున్నట్టయితే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వీలుంటే ప్రదోష వేళ ప్రదక్షిణలు చేసుకోండి. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవ.